ఈరోజు మేము సమ్మక్క సారక్క తీర్థాలకు వెళ్తున్నాము. ఇది నా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట తొగర్రాయిలో. అయితే మన ఇంట్లో సమ్మక్కం చేసుకుంటాం కదా, అప్పుడు ఏం చేస్తారంటే ఒక కొత్త చీర, దాంతోపాటు అమ్మవారికి పోయడానికి ఒడిబియ్యము ప్లస్ కుడుకలు, జాకెట్ ముక్కలు పెట్టుకుంటారు. వాటిని ఏం చేస్తారంటే సమ్మక్క సారక్క జాతరకి వెళ్తాం కదా, అప్పుడు ఆ కొత్త చీర ఏదైతే ఉందో దాన్ని కట్టుకొని అమ్మవారి దగ్గరికి, ఆ గద్దెల దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ ఒడి బియ్యాన్ని అమ్మవారికి పోస్తారు. అమ్మమ్మ అవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నది. ఏదో పని ఉందని చెప్పేసి ఇట్లా వేయిందో లేదో sisira అక్కడికి పోయి ఇంకా లే దాన్ని లేపడానికి ట్రై చేస్తుంది. ఆ లేపడానికి ట్రై చేస్తే ఆమెకి ఎక్కడ లేస్తుంది? ఇవాళ నాన్న చూసి ఆమె నెత్తి మీద పెట్టిండు. ఎంతైనా బరువే ఉంటది కదా, ఆ బరువుకు sisira మెడన అంగిపోతుంది. అయినా కూడా ఆమె మోయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది. మేమందరం రెడీ అయిపోయినాం. రెడీ అయిపోయిన తర్వాత ఇక స్టార్ట్ అయిదాం అనుకున్నాం. ఇంతకుముందు చూసిన డబ్బా ఏదైతే ఉందో అది అమ్మమ్మ ఎత్తుకొని ఉండే. ఎత్తుకున్న తర్వాత sisira ఏం చేసింది అంటే నాకు నాకు అంట అంటే వాళ్ళ నాన్న బెల్ల బంగారం ఏదైతే ఉందో ఆమె తల మీద పెట్టిండు. పెట్టిన తర్వాత ఆమె ఎంత ఇంట్రెస్టింగ్గా పట్టుకుంది, ఎవరినో చూసినట్టు, ఎవరో చెప్పినట్టు. మేము ఎవ్వరం చెప్పలేదు. అమ్మమ్మ ఇట్లా రెండు చేతులతో పట్టుకుంది కదా అని చూసి ఆమె కూడా రెండు చేతులతో అట్లా పట్టుకొని మోసుకుంటూ వెళ్ళింది. కిందికి దిగుతున్నప్పుడు కూడా అనకలే జనకలే కిందికి నడుచుకుంటూ వెళ్తుంటే ఆ వేటికి కూడా ఆమె అటు ఊగుతుంది ఇటు ఊగుతుంది కానీ నాకు వద్దు అని అనలేదు. లాస్ట్కి మేమే తీసుకుంటే ఇచ్చింది తప్ప ఆమె మాత్రం ఇంకా తీసుకొని మాత్రం ఇవ్వలేదు. అసలు sisira చేసే పనుల్లో కొన్ని కొన్ని ఎంత బాగుంటాయి అంటే చాలా బాగా అనిపిస్తుంది sisira. మేమందరం కలిసి ఏదైనా వీడియో కానీ ఫోటో కానీ తీసుకుందాం అనుకున్నాము, పాసిబుల్ కాలేదు. ఎలాగో ఎలా వెళ్తున్నాము, ఎవరెవరం వెళ్తున్నాము చూపించాలి కదా అని చెప్పేసి ఈ వీడియో తీశాను. మాకు ఒక సెంటిమెంట్ ఉంటుంది అన్నట్టు. ఒకవేళ మాకు ఏదైనా మంచి జరిగినా కానీ, లేకపోతే ఏదైనా ఫంక్షన్లు చేసుకుంటున్నాం అన్నప్పుడు కానీ, లేకపోతే ఎటన్నా జాతరలకు వెళ్తున్నాం అన్నప్పుడు కానీ మాకు పోషమ్మ దర్శనం అనేది మాత్రం కంపల్సరీ. ఈ ఊరి గురించి ఎవరికి తెలుసో ఎంతవరకు తెలుసో నాకు మాత్రం ఐడియా లేదు, కానీ ఈ పోషమ్మ తల్లి గురించి మాత్రం చాలా వరకు చాలా మందికి ఐడియా ఉండే ఉంటది. గుడి మాత్రం చూడనీకి చాలా చిన్నగా ఉంటది, కాకపోతే అమ్మవారు మాత్రం చాలా పవర్ఫుల్. ఒకవేళ మీరు తొగర్రాయికి వస్తే ఈ అమ్మవారి దర్శనం చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీకు ఏమైనా కోరికలు అంటే తీర్చ కోరికలు ఏమైనా ఉంటే మాత్రం అమ్మవారికి చెప్పండి, ఖచ్చితంగా తీరుస్తుంది. నేను కూడా ఒక కోరిక కోరుకొని ఉండే అది తీర్చేసింది. ఆ కోరిక ఏంటని మాత్రం నన్ను అడగకండి. మేము samakkasarakka జాతరకి వెళ్తున్నాం కాబట్టి అమ్మవారి దర్శనం ఫస్ట్గా చేసుకోవాలి కాబట్టి చేసుకొని వెళ్తున్నాం. అయితే ఇక్కడ sisiraకి పుట్టెంటికలు తీయలేదు. సో ఏ దేవుడి దగ్గర కూడా వెళ్ళొద్దంటారు. అట్లా అని చెప్పేసి మా అత్తమ్మ అమ్మమ్మ మేము ఉంటాము, మీరిద్దరు వెళ్ళి దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని రండి అంటే మేము వెళ్ళి కుంకుమ తీసుకొని వచ్చినాము. ఆ కుంకుమ వాళ్ళ నానికి పెడుతుంది అన్నట్టు sisira. sisiraకి దేవుళ్ళన్నా బొట్లన్నా పూజలన్నా అసలు భలే ఇష్టం. ఒకవేళ మీరు పోషమ్మ తల్లి దర్శనం కానీ వేరు అనుకోండి, ఆ కొంచెం దూరంలోనే ఎల్లమ్మ తల్లి ఉంటది, ఆ కొంచెం దూరంలోనే పెద్దమ్మ తల్లి ఉంటది, ఆ కొంచెం దూరంలోనే సమ్మక్క సారక్క గద్దెలు ఉంటాయి, ఆ కొంచెం దూరంలోనే రంగనాయక టెంపుల్ ఉంటది, అందులో శివుడు కూడా ఉంటారు. మీరు ఒక దేవుడి కోసం అని వెళ్తే ఇన్ని దేవుళ్ళు కూడా దర్శనం చేసుకోవచ్చు అన్నట్టు తొగర్రాయిలో.
ఇక మా కుల దేవత అంటే ఎల్లమ్మ తల్లి దగ్గర కూడా వెళ్ళి అమ్మవారి దగ్గర కొబ్బరికాయ కొట్టి అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా మళ్ళీ కారెక్కినాం పోవడానికి samakkasarakka జాతరకి. మేము కొంచెం లేట్గానే పోయినాం. అయినప్పటికీ కూడా దర్శనం చేసుకొని పోయే వాళ్ళు పోతూనే ఉన్నారు, వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు దర్శనం చేసుకోవడానికి. అయినా కూడా చాలా రష్ ఉంది. ఏ sisiraని గద్దెల దాకా తీసుకుపోవద్దంట కదా, సో అట్లా అని చెప్పేసి మా మామ ఏం చేశారంటే ఆయనకు తెలిసిన వాళ్ళకి ఇచ్చి ఎత్తుకోమన్నారు. ఆ తర్వాత ఇంకా మేము దర్శనం కోసం అని చెప్పేసి మేము వెళ్తున్నాం. చూసారు కదా, లోపల కూడా బాగానే రష్ ఉంది. అయితే ఏమైంది అంటే అమ్మమ్మ ఒక సైడ్ పోయి ఉండే, అత్తమ్మ ఒక సైడ్ పోయి ఉండే. అత్తమ్మని ఎతకడానికి మేము పోయినాము, ఉమ్, అమ్మమ్మని ఎతకడానికి మా మామయ్య పోయి ఉండే. ఎట్లయిందంటే జర అటు ఇటు అయింది. ఇది ఎండ్ ఆఫ్ the day ఇది మా ఊరే కాబట్టి ఎటువైనా మళ్ళీ మేము ఇంటికే చేరుతాము. అంటే తప్పిపోయినాము అన్నట్టు కాదు, కానీ కొంచెం ఆగమైతే అయినాము. ఆ, అందరం కలిసి అన్ని దేవుళ్ళకు ప్రదక్షిణ చేసుకొని ఒక్కొక్క గది దగ్గరికి వెళ్ళుకుంటూ బొట్లు పెట్టించుకుంటున్నాం. నేను స్టార్టింగ్లో మెన్షన్ చేసినా కదా ఒడిబియ్యం పోస్తారు అమ్మ వాళ్ళకి అని చెప్పేసి. అయితే అత్తమ్మ అమ్మ వాళ్ళకు ఒడిబియ్యం పోస్తుంది. అయితే ఒడిబియ్యము ఐదైదు సార్లు పోయాలట. నేను చాలా మందిని అడిగిన ఐదైదు సార్లు ఎందుకు పోయాలని చెప్పేసి, నాకు పర్ఫెక్ట్ ఆన్సర్ అయితే ఎవరు చెప్పలేదు. ఏదో నామకే వాస్తే ముచ్చట్లయితే చెప్పారు కానీ పర్ఫెక్ట్ రీజన్ అయితే ఎవరు చెప్పలేదు. ఒకవేళ మీకు ఐడియా ఉంటే మాత్రం కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అందరం కనబడుతున్నాం కానీ మా మామయ్య మాత్రం కనబడతలేడని చెప్పేసి తొందర తొందర మా మామయ్య కొబ్బరికాయ కొడుతుంటే ఆ వీడియో తీసిన చిన్న క్లిప్. అప్పుడు sisira మోసింది కదా బంగారం, ఆ బంగారాన్ని అమ్మమ్మ దేవుళ్ళకి అప్పచెప్తుంది అన్నట్టు. అమ్మమ్మ కూడా ఒడిబియ్యం పోస్తుంది. నేను వీడియో తీస్తున్న అమ్మమ్మ ఇటు చూడు నవ్వు అంటే కనీసం నా ముచ్చట కూడా వినలేదు, ఆమె పని ఆమె చేసుకుంటుంది. మేము ఒక్కొక్క దేవుడి దగ్గరికి వెళ్ళుకుంటూ ముగ్గురము అంటే అమ్మమ్మ నేను అత్తమ్మ ఇట్లా ఒడిబియ్యం పోసి ఉండే. ఒక తాత ఇట్లా కోడిని పట్టుకొని ఉండే, మస్తు మంది వచ్చేసి ఆ కోడిని ఎగరేస్తున్నారు. అసలు ఎందుకు ఎగరేస్తున్నారో నాకు తెలియదు కానీ నాకు వీడియోకి మాత్రం బాగా అంటే మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి నేను కూడా ఎగరేసిన. తర్వాత నేను మా ఆయన్ని అడిగి ఉండే, ఆయన కూడా ఎగరేసిండు అడిగా. మా మొక్కులన్నీ అప్ప చెప్పేసి దేవుళ్ళకి ఇక మేము వెళ్ళిపోతున్నాము. వెళ్ళిపోతున్నాం అంటే ఇంటికేం పోతలేం లేండి, మేము తెచ్చుకున్న ఫుడ్ ఏదైతే ఉందో అది తినడానికి వెళ్తున్నాము. మేము తాళాలకు పోయి ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకొని అక్కడ మంచిగా సెట్ అయిపోయిన తర్వాత మా అత్తమ్మ మాకు వడ్డించడం స్టార్ట్ చేసింది. ఇంతకీ మా అత్తమ్మ ఏమేం ఫుడ్ చేసిందో చెప్పలే కదా, చికెన్, మటన్, చపాతీ. మేము అందరం కూర్చొని తినే వీడియో ఒకటి పెడదాం అనుకున్నా, కానీ అసలు నేను వీడియో తీయలేదు, ఎందుకో సెట్ కాలేదు.
పూరి చేసింది.
వీళ్ళని మాత్రం నేను మంచిగానే తీసిన. మా అన్నయ్యలు, మా మామయ్యలు, మా పెద్దనాన్న వీళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తా అంటే ఆ వీడియో మాత్రం తీసిండే. జాతరకి చాలా మంది వచ్చిర్రు. ఎక్కడ చూసినా కొంచెం అంటే కొంచెం కూడా ప్లేస్ లేదు, మొత్తం ఫిల్ అయిపోయింది. ఈ వీడియో నేను తాళాల తీసింది. ఇప్పుడు చూడు sisira జుట్టు గురించి చెప్తుంది అనుకుంటున్నారా? ఒకసారి sisira జుట్టు చూడండి. ఆ జుట్టుకి ఇంకా పూలు, ఆ పూలు ఎండిపోయిన sisira తీసేద్దా అంటే ఆహాహా తీసేయనీయలేదు. నానా కూతుర్లు కలిసి ఏదో ఆట ఆడుకుంటున్నారు. అండ్ sisiraకి కొత్త ఫ్రెండ్స్ కూడా అయ్యారు. కూడా samakkasarakka జాతరకి వెళ్ళారా? ఒకవేళ వెళ్ళుంటే మీ రోజు ఎలా గడిచింది? మా రోజు మాత్రం చాలా హ్యాపీగా అయింది. మొత్తం చూసారు కదా వీడియో, కొంచెం లైక్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. Thank you for watching this video. Itlu Saiprasannatho. Bye bye.